వ్యాఖ్యలు దుమారం రేపితే ఎంతటి వారైనా వెనక్కి తగ్గుతారు, లేదంటే వివరణిస్తారు. అవసరమైతే ఓ మెట్టు దిగి వివాదం ముదరకుండా చూసుకుంటారు. కానీ స్మితా సబర్వాల్ మాత్రం తగ్గేదే లేదంటున్నారు. ప్రభుత్వం సీరియస్ గా తీసుకున్నా ఆమె అదే స్టాండ్ పై ఉండడం అధికార వర్గాల్లో కూడా ఇప్పుడు హాట్ టాపిక్. అసలు ఈ వివాదంలోకి సీనియర్ ఐఏఎస్ ఎందుకు తలదూర్చినట్లు, అందరి దృష్టిని తన వైపు ఎందుకు తిప్పుకున్నట్లు? స్మితా సబర్వాల్ ట్వీట్ వెనుక స్ట్రాటజీ ఏంటి?
దివ్యాంగుల కోటాపై స్మితా సబర్వాల్ రాజేసిన అగ్గి ఇప్పట్లో చల్లారేలా కనిపించడం లేదు. పైగా డిబేట్ కి రెడీ అన్నట్లు ఆమె ఒక్క అడుగు కూడా వెనక్కి వేయడం లేదు. ఎవరికి ఎక్కువ మార్కులు వస్తాయో తేల్చుకుందామన్న బాలలత సవాల్ని స్మితా సబర్వాల్ స్వీకరించారు. అయితే వయోపరిమితి దృష్ట్యా తనని పరీక్ష రాయటానికి యూపీఎస్సీ అనుమతిస్తుందో లేదో అన్న సందేహం ఉందన్నారు. అవకాశం ఉంటే రాజీనామా చేసైనా సరే పరీక్షలు రాసేందుకు తాను సిద్ధమని ప్రతి సవాల్తో ఇంకాస్త మంట రేపారు. వికలాంగుల కోటాలో బాలలత తనకు ఇచ్చిన ప్రత్యేక హక్కుని దేనికోసం ఉపయోగించారో చెప్పాలని ఆమె ప్రతినిధిని ప్రశ్నించారు. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల నిరసనలు వ్యక్తమవుతున్న, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేస్తున్న స్మితా సబర్వాల్ తన ట్వీట్ ని సమర్థించుకుంటున్నారు. ఆల్ ఇండియా సర్వీసెస్ లో వికలాంగుల కోటాపై స్మితా సబర్వాల్ అభిప్రాయాన్ని శివసేన ఎంపీ ప్రియాంక చతుర్వేది తప్పుపట్టారు. ఆమె పోస్ట్ చూస్తుంటే బ్యూరోక్రాట్లు తమ పరిమితి ఆలోచనలు, ప్రత్యేక అధికారాలు ఎలా చూపిస్తున్నారో అర్థమవుతోంది అని మహిళా ఎంపీ ఎక్స్లో స్పందించారు. దానికి కూడా ఎక్స్ వేదికగానే బదులిచ్చారు స్మితా సబర్వాల్. బ్యూరోక్రాట్లు పాలనకు సంబంధించిన సమస్యలపై మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారని ప్రశ్నించారు సబర్వాల్. తనకున్న 24 ఏళ్ల ఉద్యోగ అనుభవంతోనే ఆలోచనలను పంచుకున్నారని ఎంపీకి కౌంటర్ ఇచ్చారు సీనియర్ ఐఏఎస్. బాధ్యత లేకుండా ఎలా రాజీనామా చేస్తారని యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోనీని కూడా ప్రశ్నించారు. అవకతవకలు తేల్చకుండా బాధ్యతల నుంచి తప్పించుకోలేరంటూ పోస్ట్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం మారాక స్మితా సబర్వాల్ ప్రాధాన్యం తగ్గిపోయిందన్న చర్చ జోరందుకుంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఓ వెలుగు వెలిగారు స్మితా సబర్వాల్. మెదక్ జిల్లా కలెక్టర్ స్మితా సబర్వాల్ పనితీరును మెచ్చి అప్పటి సీఎం కేసీఆర్ తన అదనపు కార్యదర్శిగా నియమించుకున్నారు. సీఎం పేషీలో కీలక అధికారినిగా అధికార యంత్రాంగంలో ఒక ప్రత్యేక గుర్తింపు పొందిన స్మితా సబర్వాల్ చిన్న వయసులోనే ప్రతిభావంతురాలైన ఐఏఎస్ ఆఫీసర్గా గుర్తింపు తెచ్చుకున్నారు. 2001 కేడర్కు చెందిన స్మితా సబర్వాల్ గతంలో పీఎం అవార్డు కూడా అందుకున్నారు. మెదక్, కరీంనగర్ జిల్లా కలెక్టర్గా పనిచేశారు. మెదక్ జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు అమరవీరుల సంస్మరణ సభలో ఉద్వేగంతో కన్నీళ్లు పెట్టిన స్మితా సబర్వాల్ని తమ ఆడపడుచులా చూసుకుంది తెలంగాణ సమాజం. ఇక సీఎంఓలోకి వచ్చాక ఆమెకు కీలకమైన బాధ్యతలు అప్పగించారు కేసీఆర్. డైనమిక్ గా ఉండే స్మితా సబర్వాల్ సర్వీస్ లో చాలా మంది మహిళా ఆఫీసర్లకు రోల్ మోడల్ గా నిలిచారు ఆమె. కానీ ఒక్క అనుచిత వ్యాఖ్యలతో ఇప్పుడు పీకల్లోతు వివాదంలో చిక్కున్నారు స్మితా. గత ప్రభుత్వ హయాంలో స్మితా సబర్వాల్ పై ఓ మ్యాగజైన్ వేసిన కార్టూన్స్ పై రచ్చ జరిగింది. తీవ్ర విమర్శలు రావడంతో చివరికి ఆ కార్టూన్ తొలగించింది. అయినా దాన్ని సీరియస్ గా తీసుకున్న స్మితా సబర్వాల్ పరువు నష్టం దావా వేశారు. 10 కోట్లకు పరువు నష్టం కేసు దాఖలు చేస్తే ఆమె కోరగానే 15 లక్షలు విడుదల చేసింది అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం. అయితే స్మితా సబర్వాల్ ప్రైవేట్ కేసుకి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తూ జారీ చేసిన జీవోను రద్దు చేయాలంటూ హైకోర్టులో వ్యాజ్యాలు దాఖలయ్యాయి. వీటిపై విచారణ జరిపిన ధర్మాసనం 15 లక్షలను తిరిగి చెల్లించాలని ఆదేశించింది. అప్పట్లోనే స్మితా సబర్వాల్ కు అది షాకింగ్ జడ్జిమెంట్.
బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయేదాకా పాలనా యంత్రాంగంలో స్మితా సబర్వాల్ కీలక పాత్ర పోషించారు. కానీ ఇప్పుడు సీన్ టోటల్ గా మారిపోయింది. గత ప్రభుత్వంలో తాను పర్యవేక్షించిన శాఖల్లో లోటుపాట్లకు ఆమె జవాబు చెప్పాల్సి వస్తోంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణకు హాజరై వివరణ ఇవ్వాల్సి వస్తోంది. ఈ సమయంలో అనవసర వాదనలతో పెద్ద వివాదాన్ని క్రియేట్ చేశారు సీనియర్ ఐఏఎస్ అధికారిని. తన అభిప్రాయాన్ని తప్పుపడుతున్న వారికి రిప్లైలు ఇస్తూ అదే స్టాండ్ మీద ఇంకాస్త గట్టిగా నిలబడుతున్నారు స్మితా సబర్వాల్. అటు బీఆర్ఎస్ కీలక నేత హరీష్ రావు వంటి వారు కూడా స్మితా సబర్వాల్ వ్యాఖ్యలను తప్పుపడుతున్నారు. ఆమె వ్యాఖ్యలను ఎవరూ సమర్థించారంటున్నారు. కానీ స్మితా సబర్వాల్ మాత్రం వివాదం ఎంత పెరిగినా సరే తన వ్యాఖ్యలు తప్పని ఒప్పుకునేందుకు సిద్ధంగా లేనట్టు కనిపిస్తోంది. వ్యవహారం కేవలం ఖండనల వివరణతోనే ఆగలేదు. స్మితా సబర్వాల్ కి వ్యతిరేకంగా కొందరు ఫిర్యాదులు కూడా చేశారు. దీంతో ప్రభుత్వం కూడా ఆమె వ్యాఖ్యలని నిశితంగా పరిశీలిస్తోంది. ఆమెను వివరణ కోరే అవకాశం కూడా కనిపిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రాధాన్యం తగ్గిన స్మితా సబర్వాల్ కోరి కష్టాలు కొని తెచ్చుకున్నట్టే కొందరు భావిస్తున్నారు. సోషల్ మీడియాలో మొదటి నుంచి యాక్టివ్గా ఉండే స్మితా సబర్వాల్ ఎక్స్ లో చేసిన ఈ పోస్ట్ వెనుక ఉద్దేశం ఏమై ఉంటుంది అనే దానిపై పెద్ద చర్చ జరుగుతోంది. ప్రాధాన్యం తగ్గటంతో తెలంగాణ సర్వీస్లో కొనసాగాలన్న ఆసక్తి లేదా? అందుకే వివాదం ఎంత దూరం వెళ్లినా don't care అన్నట్లే ఉన్నారా? ఎక్కడి వివాదాన్నో ప్రస్తావించడం ద్వారా తన వ్యాఖ్యలపై చర్చ జరగాలని ఆమె కోరుకుంటున్నారా? వ్యతిరేకించేవారే కాదు, మద్దతిచ్చేవారు కూడా పెరిగి తన వాదనకు బలం చేకూరుతుంది అన్నదే ఆమె ఆలోచన. 24 ఏళ్ల సర్వీస్ తర్వాత రాజీ పడాల్సిన అవసరం లేదన్న డిసిషన్తోనే ఇదంతా జరుగుతోందా? ప్రస్తుతానికి ఇవన్నీ ప్రశ్నలే. ఆమె ఏం చేయబోతున్నారో, ఆమె విషయంలో ప్రభుత్వం ఏం చేయబోతోందో ఫ్యూచరే డిసైడ్ చేయబోతోంది.